ధరణిమయీం తరణిమయీం పవనమయీం గగనదఘన హోత్రమయీం అంబుమయీం ఇందుమయీం అంబామనుకంప మాది మామీక్షే. భూమి, సూర్యుడు, వాయువు, ఆకాశము, అగ్ని, యాజమానుడు, జలము, చంద్రుడు అనే అష్టమూర్తులు తానే అయి ఉన్న మొట్టమొదటి తల్లిని కంపా తీరాన చూస్తున్నాను. ఆ తల్లికి నమస్కారం. వ్యాసమహర్షి అమ్మవారి చరిత్రను చెప్పగా జనమేజయుడికి అమ్మవారి యందు భక్తి నిశ్చలమైంది. అందుచేత ఆ మహారాజుకు అసలు అమ్మవారి యొక్క దేవీ నవరాత్రులను శరదృతువులోనే ఎందుకు చేయాలి, చేస్తే ఎలాంటి ఫలాలు లభిస్తాయి అనే విషయాన్ని తెలుసుకోవాలని అనిపించింది. వెంటనే జనమేజయుడు వ్యాసమహర్షిని, ఓ మహర్షి, నాకు దేవీ నవరాత్రి వ్రతం గురించి చెప్పండి అని ప్రార్థించాడు. వ్యాసమహర్షి జనమేజయుడికి ఇలా చెప్పాడు. ఓ జనమేజయ, అమ్మవారిని ఒక్క శరత్కాలంలో మాత్రమే పూజించటం కాదు, వసంతకాలంలో కూడా పూజించాలి. ఎందుకంటే ఈ వసంత శరత్కాలాలు రెండూ కూడా యమధర్మరాజు యొక్క కోరలు. అంటే ఈ రెండు నెలల్లోనూ ప్రజలకు ఘోరమైన సంకటాలు కలుగుతాయి. రోగాలు ప్రజలను పీడిస్తూ ఉంటాయి. అందరికీ అతి ఘోరాలు జరుగుతూ ఉంటాయి. జననాశయనమే జరుగుతూ ఉంటుంది, జననాశం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అందుచేత దేవీ నవరాత్రి వ్రతాన్ని వసంత ఋతువులోనూ చేయాలి, శరదృతువులోనూ చేయాలి. అందువల్ల తస్మాత్తత్ర ప్రకర్తవ్యం చండికా పూజనం బుధైః. ఈ రెండు కాలాల్లోనూ పరమేశ్వరుని ఆరాధిస్తే ప్రజలు క్షేమంగా ఉంటారు. అందుకని ఈ రోజులంటే అమ్మవారికి చాలా ఇష్టం.
ఈ రోజులలో పరదేవతను పూజించిన వారికి రోగాలు, మృత్యువులు ఉండవు. వారికి సకల సంపదలు, శుభాలు కలుగుతాయి. అందుకు నవరాత్రులను అతి వైభవంగా జరపాలి. ఈ రెండు నెలల్లోనూ పాడ్యమి రోజు నుంచి తొమ్మిది రోజుల వరకు పరమేశ్వరుని ఆరాధించాలి. అలా ఆరాధించేవారు వెనుకటి రోజునే, అంటే అమావాస్య రోజునే పూజాద్రవ్యాన్ని సిద్ధం చేసుకోవాలి. ఒంటిపూట మాత్రమే ఆహారం తీసుకోవాలి. ఉపవాసం ఉండాలి. ఒక సమప్రదేశంలో ఒక చక్కని వేదికను నిర్మించుకోవాలి. దాని పొడవు పదహారు జానులు ఉండాలి. దాని వెడల్పు అంతే ఉండాలి. దానికి ధ్వజస్తంభం స్థాపించాలి. మండపమంతా కూడా ఎర్రమట్టితో గల పేడతో అలకాలి. ముగ్గులు పెట్టాలి. ఆ వేదిక మధ్యలో ఒక పీఠాన్ని నిర్మించాలి. అది ఒక జాను ఎత్తు ఉండాలి. దానిని చిత్ర విచిత్రమైన తోరణాలతో అలంకరించాలి. ఆ తర్వాత వేద పండితులు, నియమనిష్టలు గల విప్రులను పిలవాలి. పాడ్యమి రోజున ఉదయాన్నే నదిలో కానీ నదంలో కానీ బావులు, సరస్సులు, తటాకాల్లో కానీ కృతక తటాకాల్లో కానీ స్నానం చేయాలి. తరువాత సంధ్యావందనం మొదలైన నిత్యకర్మలను ఆచరించాలి. అనంతరం అమ్మవారి అర్చనకై నియమించుకున్న విప్రులను గౌరవించాలి. శక్తికి తగినట్టుగా వారికి వస్త్రాలను, ఆభరణాలను ఇవ్వాలి. దేవీ పూజలో పిసినారితనం పనికిరాదు. తన స్తోమతను దాచుకోకూడదు. అలా అని లేనిపోని బడాయికి కూడా పోకూడదు. యథాశక్తిగా ధనాన్ని ఖర్చు పెట్టాలి. పూజా సమయంలో భగవతి యొక్క మూలమంత్రాన్ని జపించటానికి తొమ్మిది మంది విప్రులు లేదా ఐదుగురు లేదా ముగ్గురు లేదా ఒక్కరిని ఏర్పాటు చేసుకోవాలి. దేవీ మంత్రాన్ని పారాయణ చేయటానికి ఒకరిని నియమించాలి. దేవీ పూజలో నియమించుకున్న పండితులు శాంత స్వభావం కలిగి ఉండాలి. వేదం చదువుకొని ఉండాలి. అలాంటి వారినే నియమించుకోవాలి. తర్వాత వేదమంత్రాలను, శుభాన్ని కలిగించే మంత్రాలను పఠిస్తూ వేదికపై సింహాసనాన్ని పెట్టాలి. అందులో అమ్మవారిని కూర్చోబెట్టాలి. ఆ అమ్మవారి ప్రతిమకు నాలుగు చేతులు ఉండాలి. వాటిల్లో శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలు ఉండాలి. అమ్మవారి ప్రతిమ మెడలో మణిహారాలు, ఆభరణాలు, ముత్యాలహారాలు ఉండాలి. అమ్మకు దివ్యమైన వస్త్రాన్ని ధరింపచేయాలి.
అమ్మవారు వెలిగిపోతూ ఉండాలి. అమ్మ విగ్రహము చాలా శాంతంగా ఉండాలి. కొంతమంది ఈ వేదికపై పద్దెనిమిది భుజాలు గల అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. విగ్రహం లేని పక్షంలో నవాక్షర మంత్ర యంత్రాన్ని పీఠ పూజకు స్థాపించాలి. దానికి ప్రక్కగా ఒక బంగారు కలశ స్థాపన చేయాలి. అందులో పుణ్యతీర్థాలను మేడి, మర్రి, రావి, జువ్వి, మామిడి చెట్లు, చిగురాకులను ఉంచాలి. చిగురును ఈ కలశాన్ని యంత్రంతో పాటుగా పూజించాలి. తొమ్మిది రోజుల్లోనూ మంగళగీతాలు ఆలపించడం జరగాలి. మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండాలి. చక్కని నృత్య ప్రదర్శన ఉండాలి. ఇక దీక్ష పట్టిన వారు రాత్రి వరకు ఉపవాసం ఉండి రాత్రి పలహారం చేయాలి, లేదా ఒకే పూట భోజనం చేయాలి. ఈ నియమాన్ని ఎవరి శక్తికి తగ్గట్టుగా వారు పాటించాలి, ఆరోగ్యాన్ని చూసుకుంటూ. తర్వాత అమ్మవారికి నిత్యార్చన చేయాలి. ఇలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నిత్యార్చన చేస్తే ఆ తల్లి విశేషంగా కోరికలను తీరుస్తుంది. తొమ్మిది రోజుల్లో రోజూ పుష్పాలతో అలంకరించాలి. పరిమళ ద్రవ్యాలను ఉపయోగించాలి. రకరకాల ఫలాలను, రకరకాల పిండి వంటలను తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ప్రజలందరికీ అన్నదానం చేయాలి. అలా చేయకపోతే ఈ వ్రతమంతా వృథా అవుతుంది. ఈ వ్రతం చేసే యజమాని ఈ తొమ్మిది రోజులు కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలి. జాగ్రత్త. కటిక నేల మీద పడుకోవాలి. అనారోగ్యము మొదలైన కారణాలు ఉంటే వేడి నీళ్లు స్నానం చేయాలి, లేకపోతే చన్నీటి స్నానం చేయాలి. తర్వాత ఈ తొమ్మిది రోజుల్లో ప్రతిరోజు కన్యాపూజ చెయ్యాలి. అంటే దీన్నే కుమారీ పూజ అంటారు. ఉపాసకులు తమ తమ సంప్రదాయాల ప్రకారం కుమారీ పూజను చేస్తూ ఉంటారు. కొంతమంది ఒకటవ సంవత్సరం వయస్సు గల బాలిక నుంచి తొమ్మిదవ సంవత్సరం వయస్సు గల బాలిక వరకు కుమారి పూజ చేస్తారు. దేవీ భాగవతం ప్రకారంగా రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు వయస్సు గల కన్యలు కూడా పూజిస్తారు. రెండేళ్ల పిల్లలను కుమారి అంటారు. మూడేళ్ల అమ్మాయి త్రిమూర్తి అంటారు. నాలుగేళ్ల పిల్లను కళ్యాణి అంటారు. ఐదేళ్ల పిల్లను రోహిణి అంటారు. ఆరేళ్ల పిల్లను కాళిక అంటారు. ఏడేళ్ల పిల్లను చండిక అంటారు. ఎనిమిదేళ్ల అమ్మాయిని శాంభవి అంటారు. తొమ్మిదేళ్ల పిల్లను దుర్గా అంటారు. పదేళ్ల కన్యను సుభద్ర అంటారు. ఈ కన్యలందరినీ పూజిస్తే విశేష ఫలాలు లభిస్తాయి.
కుమారీ పూజితా కుర్యాత్ దుఃఖదారిద్ర్యనాశనం శత్రుక్షయం ధనాయుష్యం బలవృద్ధిం కరోతి వై. రెండేళ్ల పిల్ల అయిన కుమారుని పూజిస్తే దరిద్ర దుఃఖాలు నశిస్తాయి, శత్రువులు నశిస్తారు, ఆయుస్సు బలము ధనము వృద్ధి చెందుతాయి. త్రిమూర్తిని పూజించటం వల్ల ధర్మము, అర్థము, కామాల యొక్క ఫలాలు లభిస్తాయి. ధనధాన్యాలు, పుత్రులు, పౌత్రులు అభివృద్ధి చెందుతారు. కళ్యాణిని పూజించటం వల్ల విద్య లభిస్తుంది, నియమం లభిస్తుంది, రాజ్యం లభిస్తుంది. కాళికను పూజిస్తే శత్రువులు నశిస్తారు. చండుకను పూజిస్తే సంపదలు కలుగుతాయి. శాంభవిని పూజిస్తే విజయం లభిస్తుంది. దుర్గను పూజిస్తే సకల శత్రువులు నాశనమవుతారు, స్వర్గము లభిస్తుంది. రోహిణిని పూజిస్తే రోగాలు నశించి ఆరోగ్యం లభిస్తుంది. సుభద్రను పూజిస్తే కోరికలన్నీ తీరుతాయి. అశక్తో నియతం పూజాం కర్తుం చేన్నవరాత్రకే అష్టమ్యాంచ విశేషేణ కర్తవ్యం పూజనం సదా. ఈ తొమ్మిది రోజుల పాటు దేవీ పూజలు చేయలేని అశక్తులు ఎవరైనా ఉంటే వారు ఒక్క అష్టమి రోజున విశేషార్చన చేస్తే చాలు. ఎందుకంటే ఆ రోజు జగన్మాత పుట్టినరోజు. కోటానుకోట్ల యోగినీ మాతలతో కలిసి భద్రకాళి పుట్టింది. దక్షుడి యాగాన్ని ధ్వంసం చేసింది. అందుచేత అష్టమి రోజున చేసే పూజ చాలా విశేషమైనది, గొప్పది. ఇక నవరాత్రుల్లో అన్ని రోజులు పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్ళు సప్తమి, అష్టమి, నవమి అనే ఈ మూడు రోజులు ఉపవాసం ఉంటే చాలు. సప్తమ్యాంచ తథాష్టమ్యాం నవమ్యాం భక్తిభావతః త్రిరాత్రకరణాత్ సర్వం ఫలం భవతి పూజనాత్. ఈ మూడు రోజులు అతి పవిత్రాలు. ఈ మూడు రోజుల్లో దివ్యార్చనలు చేసి జపహోమాలు చేసి అమ్మవారిని తృప్తిపరిస్తే ఆ తల్లి సకల వరాలను ఇస్తుంది. దేవీ నవరాత్రి వ్రతం ఈ ఉపదేశాన్ని మనస్సులో స్థిరంగా ఉంచుకొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. అమ్మ అనుగ్రహం మీపై ప్రసరించుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.